बातल में से पाते जिंदा बोतल में से पाते जिंदा ताला चला जो वाला टैग करता है सनी पकड़ लो अंदर अंदर ले आ रहा हूं बोतल में से पाते నమస్కారాలండి ఈరోజు భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంగా నెల్లూరులో యాభై మూడవ డివిజన్లో పదహారవ బూత్ పదిహేనవ బూత్ ఆ బూత్ యాక్చువల్గా ఈరోజు ఇంటింటికి ప్రచారానికి పోవడం జరిగింది వాటిలో ఇంతవరకు కొన్ని షాపులు కొన్ని ఇళ్ళు తిరిగాం వాళ్ళందరి యొక్క స్పందన అనూహ్యం అంటే ఎందుకంటే వాళ్ళు ఒకటే చెప్తున్నారు సార్ డెవలప్మెంట్ అంటూ నెల్లూరులో జరిగిందంటే నెల్లూరు టౌన్ కానీ నెల్లూరు రూరల్ కానీ యాభై నాలుగు డివిజన్లు జరిగిందంటే తెలుగుదేశం ఉన్నాయి తెలుగుదేశం ప్రభుత్వంలో దాదాపు అన్ని రోడ్లు కంప్లీట్ చేశారు వాటర్ లైన్లు వేశారు అండర్ గ్రౌండ్ సివరేజ్ డ్రింకింగ్ వాటర్ అన్నా క్యాంటీన్ నెక్లెస్ రోడ్ అదేవిధంగా ముస్లిం సోదరులకు షాహిద్ దర్గా డెవలప్మెంట్ కానీ లేదా వాళ్ళకు ఒక హాల్ కావాలంటే బ్రహ్మాండమైన హాల్ కట్టించారు అంటే మార్కెటింగ్ మటన్ మార్కెటింగ్ మార్కెట్ అదేవిధంగా చిన్న చిన్న చిరు వ్యాపారస్తులు అంటే వాళ్ళు కేవలం ఒక టార్పాల్ పట్టు కింద గుడ్డల వ్యాపారం చేసుకున్నాడు పాత గుడల వ్యాపారం వాళ్ళకి బ్రహ్మాండంగా కొట్లు కట్టించాం అదేవిధంగా ఫిష్ మార్కెట్ ఈ విధంగా నెల్లూరు సిటీలో అనేక అనేక డెవలప్మెంట్ జరిగిన విషయం నేను చెప్పలేదు వాళ్ళే చేస్తున్నారు అందుకు నిజంగా నాకు ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది నిజంగా ఎంత ఆనందంగా ఉన్నానంటే జనరల్గా ఏంటంటే మేము అవి చేసాం ఇవి చేసాం అని చెప్పుకోవాలా ఎలక్షన్స్ ముందు కానీ ఇప్పుడు ఈవెన్ స్లమ్స్ నిన్న యాక్చువల్గా యాభై నాలుగులో తిరిగా యాభై నాలుగులో బ భగత్ సింగ్ కాలనీ భగత్ సింగ్ కాలనీలో మెజారిటీ ఆటో డ్రైవర్లు ఇళ్లలో చిన్న చిన్న పాసి పని చేసుకునే వాళ్ళు బేల్దార్ కూలీలు బేల్దారులు ఉన్నారు అసలు వాళ్ళే అడే బాంగని సార్ ఈ రోడ్డు మీరేసారు ఈ కాలం మీరు కట్టారు ఈ వాటర్ లైన్ మీరు ఇచ్చారు మిమ్మల్ని ఎందుకు మర్చిపోతాం సార్ అన్నారు అంటే ఏ ఇంటికి పోయినా అదే చెప్తున్నారు ఏ ఇంటికి పోయినా అడ అవ్వడంగానే మిమ్మల్ని ఎందుకు మర్చిపోతాం సార్ మీరు చేసిన డెవలప్మెంట్ ఈరోజు ఉంది ఒకప్పుడు ఇక్కడ ఇసుక ఇసుక ఉండేది ఆ ఇసుకలన్నీ పడి నడిచేవాళ్ళం కానీ ఈరోజు చక్కటి రోడ్లు వేసారు బ్రహ్మాండంగా ఉంది అనే విధంగా చెప్తుంటే నిజంగా ఎప్పుడైనా ఒక డెవలప్మెంట్ అంటూ చేస్తే ప్రజలు దానికి అదే నిదర్శనం నెల్లూరులో నెల్లూరులో పెద్ద పెద్ద రోడ్లు వేస్తుండే చొందడుగుల రోడ్లు ఎనభై అడుగుల రోడ్లు అరవై అడుగుల రోడ్లు నలభై అడుగుల రోడ్లు అవే కాకుండా ఇలాంటి చిన్న చిన్న కాలనీలో ఎక్కువగా ఉండే ఏరియాలో కూడా గత ప్రభుత్వం అప్పుడు రోడ్లు వేయటం జరిగింది ఎక్కడ ఎవరు అడిగితే వాళ్ళకి వేశాను ఎవరంటే మా నాయకులు చెప్పాను మీకు ఎక్కడెక్కడ కావాలో చెప్పండి అని వాళ్ళందరికీ శాంక్షన్ చేయించి ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగి స్పెషల్గా ఫండ్స్ తెచ్చి నిజంగా ఆ విషయంలో మాత్రం ప్రజలు హ్యాట్సప్ ప్రజలకు నేను నిజంగా కోటి దండాలు పెడుతున్నాను ఎందుకంటే ఆడికి పోయినప్పుడు వాళ్ళు చెప్తుంటే నా ఆనందానికి అర్థం లేదు నేను పోయి అనుకున్నా నేను పోయి ఈ రోడ్డు వేసాను ఆ రోడ్డు వేసాను అది చేశాను ఇది చేశాను కానీ అసలు నేను చెప్పే చెప్పబోయే ముందు వాళ్ళు చెప్తున్నారు అదేవిధంగా కొందరికి ప్రత్యేకమైన సమస్యలు ఉన్నాయి ఇప్పుడు యాక్చువల్గా ఇక్కడ రోడ్డు ఎక్స్పాన్షన్ జరుగుతుంది దానికి బ్యారేజ్ మీద బ్యారేజ్ కడుతున్నారు అయితే ఆ లైన్ లైన్ పోతూ ఎక్కువ లెంత్ మార్కింగ్ చేశారు అంత కాకుండా వాళ్ళకి ఎంత అవసరమో అంతరకు చేసుకోమనండి అప్పుడు మా వ్యాపారాలు ఇబ్బంది పడవు అదేవిధంగా ఇక్కడ ఒక టెంపుల్ ఉంది ఆ టెంపుల్ కూడా ఇబ్బంది పడుతున్నారు నేను అదే చెప్పాను మరొక మూడు నెలలు ఆగండి ప్రభుత్వం మారుతుంది మారిన తర్వాత అధికారులు పిలిచి వాళ్ళకి ఎంత కావాలో అంతరకు తీసుకునేటట్టుగా చేస్తామని చెప్పడం జరిగింది ఎందుకంటే ఏదైనా కూర్చొని డిస్కషన్ చేసి ఎక్సెస్ ఏరియా కాకుండా వాళ్ళకి నిజంగా రోడ్డుకి ఎంత కావాలో అంతవరకు వచ్చేటట్టుగా చేస్తామని యాక్చువల్గా ఆ టెంపుల్ ఎవరైతే మేనేజ్ చేస్తున్నారో వాళ్ళు ఇక్కడ ఉన్న షాప్ యొక్క ఓనర్లకు కూడా చెప్పడం జరిగింది నేను ఒకటి చెప్తున్నాను గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు సరేపల్లి కెనాలు జాఫర్ కెనాలు పెన్నారు ఎవరంతా ప్రచారం చేశారు వైసీపీ నాయకులు నారాయణ సార్ ఇళ్ళని తీసేస్తున్నాడు ఇళ్ళని తీసేస్తున్నాడు ఇళ్ళని కొట్టేస్తున్నాడు ఇళ్ళని నేను ఒక్క అంటే ఒకటి కొట్లా పర్రేపలికాలో టచ్ చేయాల పెన్నా రివరో టచ్ చేయాల జాఫర్ కెనాలు టచ్ చేయాల ఆఖరాకరి నలభై రెండులో కూడా ఒక రోడ్డు వేయాలంటే కొద్ది కొద్దిగా పోద్దంటే అది కూడా ఆపేస నలభై రెండవ డివిజన్లో ఒక రోడ్డు ఒక రోడ్డు మిగిలిపోయింది ఆ రోడ్డు వేయాలనుకుంటే కొద్ది కొద్దిగా మనలు పోతాయి మొత్తం షాప్ కాదు మనలు దాన్ని కూడా అధికారులకి ఏం చెప్పారంటే మీరు ఆపేయండి అని చెప్పాను అలా ఎందుకంటే నేను ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన వాడిని నేను చదివింది ట్యూషన్లు స్టార్ట్ చేసింది ఒక గుడిసెలో తాటాకల ఇంట్లో దానికి సాక్ష్యం మీకు అందరికీ తెలియకపోవచ్చు అన్న మందికి ఆనంద్ రమణారెడ్డి ఎవరైతే ఉండాలి ఈరోజు సోషల్ మీడియాలో వెరీ పాపులరు అతని నేను చదువు చెప్పింది నైన్టీన్ సెవెంటీ నైన్ ఆ గుడిసెలోనే వాళ్ళందరూ నా స్టూడెంట్స్ కాబట్టి నాకు ఆ గుడిసెలో ఉండే వాళ్ళ యొక్క ఇబ్బందులు వర్షం వస్తే వాళ్ళ ఇబ్బందులన్నీ నాకు తెలుసు అందువల్ల ఎవ్వరిళ్ళు తొలగించము వాళ్ళు ఏదో ప్రచారం చేశారు కానీ ఇప్పుడు తొలగించింది వాళ్ళే సరే బలికణాలు పక్కన తొలగించేశారు జాఫర్ కెనాల్ పక్కన తొలగించారు మొన్న పోతే వాళ్ళు ఏదంటున్నారు సార్ ఇంక ఉంటాయే ఉండవు అప్పుడేమో మేము తొలగించమో నారాయణ సార్ తీసేస్తారని ప్రచారం చేశారు మీరేమో టచ్ చేయలేదు వాళ్ళు వచ్చి ఈరోజు మా తొలగిచ్చేసారు ఇలా చేశారని కాబట్టి నేను అందరికీ చెప్తున్నాను ఎవరిని కూడా ఇబ్బంది పెట్టం ఇబ్బంది పెట్టే నేచర్ నాది కాదు మీకు అందరికీ తెలుసు నాది డెవలప్మెంట్ వర్క్ వర్క్ మార్నింగ్ ఆరు నుంచి రాత్రి పన్నెండు దాకా వర్క్ చేస్తా అందరికీ తెలుసు గత ప్రభుత్వంలో అమరావతి రాజధానిలో కావచ్చు నూట పద్నాలుగు మున్సిపాలిటీస్లో కావచ్చు లేదా నెల్లూరు యాభై నాలుగు డివిజన్లు నేను ఎలా వర్క్ చేసింది ప్రతి ఒక్కరికి తెలుసు నేను వర్క్ చేస్తా అధికారులను వర్క్ చేయిస్తాను రాజకీయ నాయకుల దగ్గర వర్క్ చేయించడం నాకు హాబీ నిజం చెప్పాలంటే వర్క్ చేయటం వర్క్ చేయించడం హాబీ ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం వస్తుంది ఇంతవరకు నేను తిరిగి దాంట్లో సర్వేపల్లి కెనాలు కట్ట కానీ జాఫర్ కెనాలు కట్ట కానీ లేదా సరేపాల కట్ట తొంభై పర్సెంట్ తిరిగేస్తాను ప్రతి ఇంటికి తిరిగా నాకు అనేక సమస్యలు అర్థమైనాయి అది అయిన తర్వాత ఇప్పుడు యాభై నాలుగు యాభై మూడు యాభై ఒకటి పదమూడు ఈ నాలుగు మొదలుపెట్టా ఒక నాలుగు నాలుగు తీసుకొని డివిజన్లు తిరుగుతుండ యాభై నాలుగు యాభై మూడు పదమూడు ఆ తర్వాత యాభై ఒకటి ఎందుకంటే అక్కడ ఎక్కువగా చిన్న చిన్న పనులు చేసుకునేవాడు ఉండాలి మిగతా దగ్గర లేరని కాదు ఎక్కువ మంది అందుకని వాళ్ళ సమస్యలను ఫస్ట్ అర్థం